Next colour dark blue, dark blue with pink కాంబినేషన్లో అయితే వచ్చేసింది. సో నారాయణపేట లెహెంగాస్ అనమాట. అది కూడా మనకి ఆఫర్లో, క్లియరెన్స్ ఆఫర్లో మనకి ఇచ్చారు హ్యాండ్లూమ్స్ నుంచి. సో మేము కూడా అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. కలర్ చూడండి, చాలా డార్క్గా ఉంది. సో మీకు ఎంత డార్క్గా కనిపిస్తుందో అంతే డార్క్గా ఉంది. సో దీని మీద కనిపించే బూటీస్ అన్ని జరీ బూటీస్ అనమాట. కాపర్ జరీ ఉంది. సో గోల్డెన్ జరీ కాకుండా కాపర్లో ఉంది. సో ఇప్పుడు మనకి చాలా ట్రెండింగ్ అనమాట. కాపర్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ అదే విధంగా దుపట్టా. సో డిఫరెంట్ పింక్ కలర్లో రేర్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లూకి చాలా కాంబినేషన్స్ వస్తాయి, ఇది మాత్రం rare combination. So traditional outfit అనమాట. యాక్చువల్గా నారాయణపేట అంటేనే ట్రెడిషనల్ కదా. సో ట్రెడిషనల్ అవుట్ఫిట్ వచ్చింది, అది కూడా రీజనబుల్లో వచ్చింది. సో నారాయణపేట రెగ్యులర్గా దొరుకుతుంటే, బట్ ఇప్పుడు మనకి రీజనబుల్లో వచ్చింది. సో 1800 రేంజ్ గల లెహెంగాస్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో వచ్చాయి.